మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ సంఘాల ఆధ్వర్యంలో ఐదు రోజుల కాలం పాటు ఇంటర్ లెవెల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించబడుతూ ఉంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే విద్యార్థి యొక్క నాలుగు గోడలు మాత్రం పరిమితం కావద్దు, బయటికి సంబంధించింది కూడా ఆట పాటల్లో బాగా ఉండాలి అని చెప్పేసి కూడా ప్రధానంగా మేము ఆలోచన చేయడం జరిగింది. చాలామంది ప్రైవేట్ కాలేజీలలో ఈ మధ్య కాలంలోనే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు ఈరోజు క్లాసులు బోధిస్తూ ఉన్నారు. బయటి ప్రపంచం విద్యార్థులకు తెలియని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కానీ దేశం కనిపిస్తూ ఉంది. ఇలాంటిది కావద్దని చెప్పేసి ప్రతి కళాశాల, private, government, I T I, paramedical, vocational ప్రతి కాలేజ్ నుంచి ఇంటర్మీడియట్ లెవెల్ ఈరోజు టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉన్నాం. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఈ టోర్నమెంట్కి సంబంధించింది దాదాపుగా ఇరవై నాలుగు ఇరవై ఐదు టీములు రావడం జరిగింది. నాలుగో తారీఖు ప్రారంభమై ఈరోజు ఎనిమిదో తారీఖు రోజు సాయంత్రం మూడు గంటల నుంచి నాలుగు మూడు గంటలకు లేదా నాలుగు గంటలకు ఫైనల్ నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటికే శ్రద్ధ జూనియర్ కాలేజ్ ఫైనల్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ఆడే మ్యాచ్లో ఏవైతే రెండు ఉన్నాయో ఆ రెండిట్లోన ఏదైనా ఒకటి ఈరోజు ఫైనల్కి వెళ్ళడం జరుగుతూ ఉంది. చాలామంది విద్యార్థులు చురుగ్గా పాల్గొంటూ ఉన్నారు. చదువే పరిమితం కాకుండా ఆటపాటల్లో కూడా ఈరోజు ఫిట్నెస్ మీద ముందుకు సాగాలి అని చెప్పేసి కీలకమైన ఉద్దేశం. భవిష్యత్తులో డిగ్రీ, పీజీ, బీఈడి ఇతర కోర్సులు కూడా మేము క్రికెట్ నిర్వహిస్తూ ఉంటాం. బాయ్స్కే కాకుండా గర్ల్స్ కూడా ఖోఖో కానీ వాలీబాల్ కానీ ఇతర స్పోర్ట్స్లో ఏర్పరచడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఒకటే విజ్ఞప్తిస్తూ ఉన్నాం, చదువు ఎంత ముఖ్యమో ఆట పోటీలు కూడా అంతే ముఖ్యం అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వం స్పందించి కూడా ప్రతి ప్రైవేట్ కాలేజీలలో కానీ గవర్నమెంట్ కాలేజీలలో కానీ ఒక పీటీ టీచర్ని ఏర్పాటు చేసి స్పోర్ట్స్ ఒక పీరియడ్ ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ఆటలు ఆడడం వల్ల విద్యార్థులు ఫిట్నెస్ చాలా ముఖ్యం కాబట్టి ఫిట్నెస్గా ఉంటారు. కాబట్టి మీడియా మిత్రులు మీడియా ముఖంగా మేము ఏం చేస్తూ ఉన్నామంటే ప్రభుత్వానికి ప్రతి ప్రైవేటు కానీ గవర్నమెంట్ కానీ గురుకులాలు కానీ అదేవిధంగా పారామెడికల్ కానీ వొకేషనల్ కానీ intermediate, degree, P G, B E D, university, higher education ఎక్కడైనా సరే ఇది ఒక స్పోర్ట్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. మూడు గంటలకు ఫైనల్ మ్యాచ్ నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించింది మొదటి బహుమతి, రెండవ బహుమతి సుశ్రుత ప్రజా వైద్యశాల హాస్పిటల్ వాళ్ళు కూడా దీనికి స్పాన్సర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళతో పాటు మొదటి కప్పు, రెండో కప్పు కూడా జలజం జూనియర్ కళాశాల వాళ్ళు కూడా ఈరోజు కప్పులు తేవడం జరిగి ఇవ్వడం జరిగింది మాకు స్పాన్సర్. అంటే వాళ్ళ సహకారంతో ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు ఈ టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉన్నాం. ఇది విజయవంతంగా ఐదో రోజు కొనసాగుతూ ఉంది. ఇలాంటి టోర్నమెంట్లు భవిష్యత్తులో ఎన్నో నిర్వహిస్తామని చెప్పేసి కూడా మీడియా ముఖంగా హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు ప్రశాంత్, డివైఎఫ్ఐ జిల్లా కన్వీనర్.
నా పేరు నందు, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుని. ఈరోజు S F I D Y F I intermediate inter level cricket tournament నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే పిల్లలకి ఎప్పుడు నాలుగు గోడల మధ్యన చదువు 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 కాకుండా వారికి బయట ఫిట్నెస్ గురించి ఇట్లా ఫిట్నెస్ ఇట్లా ఉండాలని చెప్పేసి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించాం. గత ఈ నవంబర్ నాలుగున టోర్నమెంట్ స్టార్ట్ అయింది. ఈరోజు ఎనిమిదిన ఫైనల్ ముగిస్తూ ఉన్నది. ఇప్పుడు పాజీ P J paramedical I T I college semifinal ఆడుతున్నారు. తర్వాత ఫైనల్ నిర్వహిస్తాం. ఇప్పుడు ఈ యొక్క మాకు సహకరించిన వాళ్ళు ఎండి సుశ్రుత ప్రజా వైద్యశాల ఎండి మధుసూదన్ గారు స్పాన్సర్ ఇవ్వడం జరిగింది. Prize money ten thousand, five thousand. ఇంకోటి మన గిఫ్ట్లు గిట్ట జలజం జలజం కాలేజీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే విద్యార్థులకు ఇది ఒక భాగస్వామ్యంగా ఏమంటారు, వాళ్ళకు కాలేజీలో ఎప్పుడు చదువు చదువు కాకుండా క్రికెట్, స్పోర్ట్స్ గిట్ల వాళ్ళ కాలేజీలలో పీటీటీసీ నిర్వహించాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే చాలా వరకు విద్యార్థులు అనేక అంటే వారికి పెట్టడానికి ఎవరు ముందుకు తీసుకురావడానికి చాయిస్ లేకపోతే కాబట్టి ఇట్లాంటి వేదికలు నిర్వహిస్తూ ఉన్నాం ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా. ఈ ఒకటి ఇంటర్ లెవెలే కాదు, భవిష్యత్తులో డిగ్రీ, పీజీ లెవెల్లో కూడా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉన్నామని మేము మీడియా ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాం.
Audio Jungle.